మీరా ఎందుకొచ్చారు?
వెన్నెలైనా చీకటైనా
చేరువైనా దూరమైనా
నీతో
నన్ను క్షమించమని అడుగుదామని వచ్చాను.
అది ఎప్పటికీ జరగదు.
శాశ్వతము.
ఇక్కడ నుండి వెళ్ళండి.
అపర్ణ, నేను చేసింది తప్పే. దానికి నువ్వు ఏ శిక్ష అయినా వేయి, భరిస్తాను. అంతేగాని నీ నుండి దూరంగా ఉండమంటే మాత్రం భరించలేను.
ప్రేమకు మనమే
నేను అలా అనుకునే మోసపోయాను. ఇక నా వల్ల కాదు.
చీకటైనా
చేరువైనా
ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అంత మాట అనవద్దు అపర్ణ. నువ్వు నా ప్రాణం. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. అది నీకు తెలుసు. మన ఇంటికి వెళదాం రా అపర్ణ.
వెన్నెలైనా చీకటైనా
చేరువైనా దూర
నేను రాను. ఆ ఇంటికి నాకు రుణం తీరిపోయింది. కళ్ళారా మీ బూటకం చూశాక కూడా ఇంకా ఏంటి ఈ నాటక ప్రేమ?
శాశ్వతము.
అపర్ణ, నువ్వు చూసింది నిజం కాదు. నన్ను నమ్ము. నేను చెప్పేది ఒక్కసారి విను. ఆవేశంతో కాదు, ప్రశాంతంగా ఆలోచించు ప్లీజ్.
ఏ జన్మదో ఈ బంధము,
అక్కడ మన బాబు నీ మీద బెంగ పెట్టుకున్నాడు. అమ్మా అమ్మా అని కలవరిస్తున్నాడు.
ఏ జన్మదో ఈ బంధము,
రెండు రోజుల నుండి తిండి తిప్పలు లేకుండా వాడు నేను నీ జ్ఞాపకాల్లోనే ఉన్నాం. వాడి పరిస్థితి నేను చూడలేకపోతున్నాను. నా కోసం కాకపోయినా మన బాబు కోసమైనా రా అపర్ణ.
నేల సాక్ష్యాలు,
నింగి నేల సాక్ష్యాలు, ప్రేమకు మనమే తీరాలు. వెన్నెలై
ఇదిగో చూడండి, బాబును అడ్డుపెట్టి నన్ను కన్విన్స్ చేయాలనుకుంటున్నారేమో. మీరెన్ని చెప్పినా నా మనసు కరగదు.
వెన్నెలైనా చీకటైనా
నా నిర్ణయం మారదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి,
చేరువైనా
లేకపోతే నా మీద ఒట్టే.
మైనా
నీతోనే
అపర్ణ, నా మాట విను ప్లీజ్, నా మాట విను. ఈ ఒక్కసారి నన్ను క్షమించు ప్లీజ్, ప్లీజ్.
జీవితము.
నీ ప్రేమే శాశ్వతము.